చంద్రబాబుకు సద్బుద్ధిని ప్రసాదించమని యాడికి మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారిని ప్రార్థించారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామివారిని విశిష్టతను అపవిత్రం చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ysrcp పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు యాడికి మండలంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలోని ప్రధాన అర్చకులు హరిస్వామి మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడుని పూలమాలలు మరియు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్, ఎంపీటీసీ సభ్యులు బొంబాయి బ్రదర్ వెంకటనాయుడు, ఉమ్మడి రామాంజుల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి పురుష అభివృద్ధి మనోసంకల్పాదిత్య వెంకటేశ్వర స్వామి దేవతకృపా వీక్షణ ప్రాప్య ఫలసిద్ధిరస్తు. పుండరీకాక్ష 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 సర్వం బ్రహ్మాండనాయక స్వామి దేవతాస్య విహారమస్తు.
కాలం.